అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ స్త్రీల వ్రత కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు పతి జీవనం నోము కథ ఉద్యాపన వీటి గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక గ్రామంలో నిరుపేద బ్రాహ్మణ కుటుంబం ఉండేది. వారికి సంతానం ఎక్కువగా ఉన్నందున వారిని పెంచడం వారికి చాలా కష్టంగా ఉండేది. ఆ ఊరును పరిపాలించే రాజుగారికి ఒక్కగానొక్క కుమారుడు. అతనికి వివాహం చేసి ముచ్చట పడాలి అని అనుకుంటున్న ఆ రాజ దంపతుల ఆశ నిరాశ అయ్యింది. ఆ రాకుమారుడు ఆకస్మికంగా చనిపోయాడు. అతడు బ్రతికి ఉండగా వివాహం చేయలేకపోయారు. అతని శవానికైనా వివాహం చేసి ముచ్చట తీర్చుకోవాలి అని అనుకున్నారు ఆ రాజదంపతులు. చనిపోయిన తన కుమారుని పెండ్లికి కన్యనిస్తే వేయి బంగారు నాణేలను ఇస్తాను అని చాటింపు వేయించాడు ఆ మహారాజు. కానీ ఏ ఒక్కరూ తమ బిడ్డలను ఆ శవానికిచ్చి వివాహం చెయ్యడానికి ముందుకు రాలేదు. కానీ అధిక సంతానంతో వారిని పోషించలేక కష్టపడుతున్న ఆ నిరుపేద బ్రాహ్మణుడు ముందుకు వచ్చి తన కూతుర్ని ఇవ్వడానికి తన అంగీకారాన్ని తెలియజేశాడు. రాజు తన మాట ప్రకారం ఆ కన్యతో చనిపోయి ఉన్న తన కుమారునికి ఇచ్చి వివాహం చేసి వేడుకను తీర్చుకున్నాడు. కన్యాదాతకు వేయి బంగారు నాణేలను తన వాగ్దానం ప్రకారం ఇచ్చాడు. అనంతరం తన కుమారుని దహన సంస్కారాలు ఏర్పాటు చేసి ఆ నవవధువుని చితిపై బలవంతాన కూర్చుండబెట్టారు. చితి రగులుతూ ఉండగా మబ్బు క్రమ్ముకొని ధారాపాతంగా వర్షం కురిసింది. కమ్ముకున్న చీకట్లకు కురిసిన వర్షానికి మంత్రి, పురోహితులు, భటులు, బంధువులు అంతా తలో దిక్కుకు చల్లాచెదురైపోయారు. ఆ వర్షపు నీరుకు ఆరిపోయిన చితిపైన కూర్చుని దిక్కుతోచక నన్ని దుర్భర జీవిత పాలు చేశామే భగవంతుడా అని రోధించసాగింది ఆ నవవధువు. దివినేలే అమ్మవారు భువికి దిగివచ్చి ఆ నవవధువుని ఊరడించి మృత్యుంజయుడైన భీమేశ్వరుని ఆరాధించే పతి జీవన ప్రధాన నోమును ఆచరించు అని ప్రబోధించింది. ఆ ప్రకారం ఆ అభాగ్యురాలు సదాశివుణ్ణి ఆరాధించి నోముని ఆచరించింది. రాకుమారుడు ఆ వ్రత ప్రభావం వల్ల సజీవుడై చితి నుండి లేచాడు. ఈ సంగతి తెలిసిన రాజు శ్మశానానికి వచ్చి కుమారుణ్ణి కోడల్ని తీసుకుని ఇంటికి వెళ్ళారు. ఇక ఉద్యాపన.
భక్తితో సదాశివుడైనటువంటి ఆ భీమేశ్వరుణ్ణి ఆరాధించాలి. స్వామికి ఇరుపక్కల రెండు దీపాలను పదకొండు పోగుల వత్తులతో వెలిగించాలి. ఈ ప్రకారం చేసి అనంతరం బ్రాహ్మణ సమారాధన చేయాలి. ఉద్యాపన వాయనం భర్తకే ఇవ్వవచ్చు.